సో ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు గుడివాడలో అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా మనకి ఒక పక్కన రెండు డోర్లు, ఒక పక్కన అవతల పక్కన ఎన్టీ రామారావు గారి ఫోటో, అవతల పక్కన చూసుకుంటే చంద్రబాబు గారి ఫోటోతో ఈ విధంగా మోడిఫికేషన్ చేశారన్నమాట. పేదవారి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను మనకి రేపు చంద్రబాబు గారు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి తొలి విడతలో వంద అన్నా క్యాంటీన్లు అయితే అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. పంద్రా ఆగస్టు నా కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు పర్యటన ఖరారైంది. పట్టణంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభిస్తున్నారన్నమాట సీఎం గారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడిందని ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈ కార్యక్రమం అయితే వాయిదా పడింది. మిగతా జిల్లాలో ఎంపిక చేసిన ముప్పై మూడు పురపాలక నగరపాలక సంస్థల్లో క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఏర్పాట్లు చేయాలన్న విషయంలో కూడా పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారు అధికారులతో చర్చించారు. పదహారు తేదీ నుంచి క్యాంటీన్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. మనకి గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరులో అక్షయపాత్ర పంట వంటశాలను మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లకు ఆహార పంపిణీ ఏర్పాట్లను పరిశీలిస్తున్నట్టు చెప్పారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఐదు రూపాయలకే నాలుగు పాయింట్ అరవై కోట్ల భోజనం అయితే అందించారని, పరిశుభ్రమైన వాతావరణంలో మంచి భోజనం ఎదలకు పెట్టారని, కానీ వైకాపా ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్లు మూసివేసిందని, కూటమి ప్రభుత్వం రాగానే క్యాంటీన్లు తెరవాలని నిర్ణయించామని, అన్నా క్యాంటీన్లకు ఆహార పంపిణీ కాంట్రాక్ట్ అక్షయపాత్ర దక్కించుకుంది. ఈ నెల పదిహేను గుడివాడలో అన్నా క్యాంటీన్లను సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారు. పట్టణ ప్రాంతాల్లో నూట ఎనభై, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల పైగా క్యాంటీన్లను ప్రారంభించాలని ప్రణాళిక. పేద వర్గాలు ఎక్కువగా తిరిగే మార్కెట్లు, ఆసుపత్రుల వద్ద ఏర్పాటు చేస్తాం. అక్షయపాత్ర వంటశాల చాలా ఆధునికంగా సో పరిశుభ్రంగా ఉందని చెప్పేసి ఆయన అయితే తెలిపారు. తొలి విడతలో వంద అన్న క్యాంటీన్లు అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.